అన్న ఎలా ఉందన్న operation valentine ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగా సూపర్ ఉంది.
బ్రో హాయ్ బ్రో, ఎలా అనిపించింది వరుణ్ తేజ్ అన్న operation valentine?
బాగుంది.
బాగుందా?
మేకింగ్ అయితే మొదటి నుంచి సినిమా స్టోరీ తెలిసిపోతుంది చాలా మందికి, బట్ కానీ ఆయన ఎక్కడ మెయింటైన్ చేయాలో ఎలా కట్ చేయాలో బాగా తెలుస్తారు. సూపర్ రాక్ స్టార్ అంటే ఆయన చాలా రియలిస్టిక్గా ఉన్నాయి ఫైట్స్ కానీ, చాలా ట్రైనింగ్ తీసుకున్న. ఇప్పుడు మన మేజర్ సినిమాలో మనం చూసాం కదా, ఆయన ఎలా గూఢచారి నెంబర్ చూసారు, అలాగుంది సార్. వరుణ్ తేజ్ గారి యాక్షన్ అయితే సూపర్ ఉంది.
Rating ఎంత ఇస్తారండి ఫైవ్కి?
ఫైవ్ ఫైవ్కి అయితే ఫోర్ ఇస్తానండి.
అన్న ఎలా ఉందన్న వరుణ్ తేజ్ operation valentine ఎలా ఉంది మూవీ?
అన్న operation valentine అంటే చాలామంది వ్యాలంటైన్ డేకి రావాలి కదా మూవీ, ఎందుకంటే రొమాన్స్ ఉంటుంది, ఫుల్ యాక్షన్ అన్న.
చాలా బాగుందండి, చాలా మంచి సినిమా ఇచ్చాడు.
Varun Tej acting,
Varun Tej గారు యాక్టింగ్ నిజంగా ఇప్పుడు దాకా చేసిన సినిమాలు గద్దలకొండ సినిమా, గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత సరైన సినిమా లేదైంది. ఆయన చూస్తే నిజంగా చిరాకు వచ్చింది, ఎవరేమనుకున్నా పర్వాలేదు, కానీ వచ్చాడు కరెక్ట్గా ఇచ్చాడండి. చాలా బాగుంది సినిమా. ఎందుకంటే అది ఆయన తప్పు కాదు, డైరెక్టర్ మంచి సరైన డైరెక్టర్ చేతిలో పడితే మూడు అడుగులు ఉన్నవాడిని ఇంత అలా చూపించేస్తున్నారు, మరి ఆరు అడుగులు పైన ఉండాడు ఎలా చూపించాలండి సినిమాలో, బేభత్సంగా చూపించవచ్చు. సరే మంచి డైరెక్టర్ చేతిలో పడ్డాడు, ఒక యాక్షన్ మూవీ చూసాం, బాగుంది.
అన్న బాగా నచ్చింది అన్న వరుణ్ తేజ్ అన్న ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు అన్న. ఎందుకంటే చాలా సినిమాలు చేసి ఆ సినిమాలు వేరు, ఈ సినిమా వేరు అన్న. ఈ సినిమా చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే ఆయన ప్రాణాలు కూడా పోతున్నాడు లెక్క చేయకుండా దేశం కోసం యుద్ధం చేయడం, ఆ ఎయిర్ ఫోర్స్లో గాలిలో జరిగే యుద్ధాలు మాత్రం ఫస్ట్ టైం గాలిలో అంటే చాలా సినిమాలు చూసినాం, దీంట్లో కొత్తగా చూపించిండు. వరుణ్ తేజ్ అన్నకు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అని ఒకటే చెప్తాను. ఇలాంటి సినిమా మాత్రం చిన్నల నుంచి పెద్దలు అందరూ చూడాలా, ఇట్లాంటి సినిమా మిస్ కాదు. ఒకటే ముక్కలు చెప్తా, వరుణ్ తేజ్ అన్నకు బ్లాక్ బస్టర్ హిట్.
ఇదేంటంటే కామెడీ గీమిడీ అవేం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. ఒక ఎన్విరాన్మెంటల్ పౌరుడిగా, ఒక భారతీయ పౌరుడిగా ఏం చేయాలో వరుణ్ తేజ్ అన్న అదే చేశాడనమాట. సినిమా అయితే చాలా బాగుంది. ఎక్కువ ఏంటంటే హాలీవుడ్ రేంజ్లో ఉంది. ఆ యాక్షన్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ సీన్స్ కానీ, ఆ లవ్ సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ప్రతి ఒక్క ఇండియా పౌరుడు ఈ సినిమా చూడాలి బ్రో.
ఒక ఫ్లైట్ గురించి స్టోరీ అన్న లక్క పక్క అని ఉంటుంది. వరుణ్ తేజ్ గారు డిఫరెంట్, లైక్ రీసెంట్గా వచ్చింది ఒక మూవీ, దాంట్లో ఎట్లాంటి ఫైటర్ ఉంటాడో అట్లాంటి కంటే మంచిగా ఉన్నాడు. పబ్జీ వైబ్స్ వచ్చినాయన్న నాకైతే, fightings gut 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 కొడుతుంటే.
అంటే వరుణ్ తేజ్ లాస్ట్ టైం ఇట్లా గాంధీవధారతో ఫ్లాప్ అయ్యారు కదా, నీ మూవీతో హిట్ అవుతారా అన్న?
అఫ్ కోర్స్ అవుతారన్న, ఎందుకంటే గాంధీ ద్వారా కొంచెం లాగీగా అలాగా అలాగా సస్పెన్స్గా స్టోరీ, ఒక స్టోరీ సింపుల్గా వెళ్ళింది. కానీ ఇక్కడ నాకు తెలిసి ఒక ఫ్లైట్ తీసుకొని ఒక యాక్షన్ తీసుకొని, అంటే ఒక ఫ్లైట్ రేంజ్లోనే అన్ని యాక్షన్ సీక్వెల్స్ క్రియేట్ చేయాలంటే చాలా కష్టం. అలాంటి సీక్వెల్స్ మన డైరెక్టర్ గారు క్రియేట్ చేసినారు. సో ఆసమ్,
అంటే ఫైట్స్ అన్నీ ఉన్నాయి కదా అన్న, ఎలా ఉంది? అంటే జెట్స్ తోటి ఉన్నాయి కదా ఫైట్స్ అన్నీ.
చాలా బా అనే అదే అంటున్నా కదన్న, ఒక పబ్జీ ఫీల్స్ లేదా మనకి ఎయిర్ క్రాఫ్ట్ గేమ్స్ ఉంటాయా అలాంటి ఒక పిఎస్ ఫోర్లో ఆడతాం, అలాంటి ఫీల్స్ పక్కా వచ్చినాయన్న. నీకైతే బడాలు బడాలంటే టీచర్ నీ అమ్మా అన్న, నేనైతే అలాంటి సౌండ్ రేంజ్ అన్న. బీజిఎం కూడా మస్తు ఉంటుంది అన్న. గాంధీ బదారాలో కూడా కొన్ని బీజిఎమ్స్ బాగున్నాయి, దానికన్నా మించి ఇక్కడ బీజిఎమ్స్ ఉన్నాయి. వారు మెగా ఫ్యామిలీకి మళ్ళీ హిట్.